మంచిది. దేవుని దాసులు ఎబెనెజర్ గారు ప్రస్తుతం అంకుల్ గారు అడ్రస్ మారిందంతే అని జ్ఞాపకం చేశారు. ఆయన ఇప్పుడు ఎక్కడున్నారో చెప్పారు. నా మనసులో ఒక చిన్న ఆలోచన జ్ఞాపకం చేయబడుతూ వచ్చేది వచ్చింది. ఆది కాండం మనం గమనిస్తే మీరేం తీయక్కర్లేదు, బైబిల్ తీసే అంత అవసరమేం కాదు. ఆది కాండం ఐదవ అధ్యాయాన్ని మనం చదువుతున్నప్పుడు ఏం కనపడుతుంది? ప్రతి వచనంలో కనబడే పదం ఏంటంటే మృతి పొందాను, మృతి పొందాను, మృతి పొందాను అనే పదం. దాన్ని ఇలా జ్ఞాపకం చేసుకుంటే అది ఒక సమాధుల తోటలా అనిపిస్తుంది. సామాన్యంగా సమాధుల తోటకు వెళితే అక్కడ ఏం కనపడుతుంది? పలానా ఆయన ప్రభునందు మృతి పొందాను, ఆయన తాగి చచ్చిపోయినా ఆ మాట చెప్తారులే. వాస్తవానికి ప్రభునందు లేకపోయినా కానీ చెప్పే మాట అదే. కానీ వాస్తవానికి ఆ సమాధుల తోటలోకి వెళుతున్నప్పుడు ప్ర మృతి పొందాను, మృతి పొందాను, మృతి పొందాను అనే పదాన్ని మనం ఎక్కువగా చూస్తాం. మీరు ఐదవ అధ్యాయాన్ని అంతా చదువుతుంటే మృతి పొందాను అనే పదాలు ఎక్కువ కనబడతాయి ప్రతి వచనంలో. ఒక ఇరవై నాలుగో వచనంలో మాత్రం ఆ పదం ఉండదు. మళ్ళా ఇరవై ఏడో వచనంలో ఆ పారాగ్రాఫ్లో మరలా ఉంటుంది. ఆ తర్వాత మరలా ముప్పై ఒకటో వచనంలో ఆ పారాగ్రాఫ్ చివరిలో కూడా మాట ఉంటుంది, మృతి పొందాను, మృతి పొందాను, మృతి పొందాను అనే మాట. కానీ ఇరవై నాలుగో వచనంలో అతడు లేకపోయాను. నా జ్ఞాపకం చేయబడిన మాట అదే. ప్రస్తుతం యోహానంకులు ఇక్కడ లేకపోయాను అంతే. దేవుని దాసులు జ్ఞాపకం చేసిన మాటలోంచి ఆయన ఇక్కడ లేడు. నిన్నటి వరకు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు. కానీ ఇప్పుడు ఇక్కడ లేడు, ఇక్కడ లేడు. మన ప్రభువుని గురించి కూడా ఒక అద్భుతమైన మాట చెప్పాడు కదా, ఆయన ఇక్కడ లేడు. ఆయన తిరిగి లేచిన తర్వాత చెప్పబడిన మాట అది, ఆయన ఇక్కడ లేడు. వాస్తవానికి మృతి పొందెను అనే మాట దగ్గర అంకుల్ సమాధి ఉండదనే అభిప్రాయం కాదు. కానీ నాది యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు అన్నాడు. ఇప్పుడు ఆయన చనిపోయాడు అంటారా? చనిపోయిన మాట వాస్తవమే భౌతికం, కానీ ఆయన ఏమై ఉన్నాడు? బ్రతికే ఉన్నాడు. బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు అనే మాట జ్ఞాపకం చేశాడు. అయితే నేను ఈ సందర్భంగా జ్ఞాపకం చేయాలనుకున్న మాట, వాస్తవానికి వర్తమానం ఒక్కటే.
వెంకటరత్నం అన్నదే, కానీ అన్న దయదలిచి మా ఎదురుకి షేర్ చేశారు అంతే. సో కొన్ని మాటలు అలా జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాం. లేకపోయింది ఎవరు అక్కడ? ఆది కాండం ఐదో అధ్యాయంలో లేకపోయాను అని ఎవరిని గురించి చెప్పాడు? హనోకును గురించి మనం అందరం ఎరుగుదాం. అవును, హనోకు లేకపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేవుడు ఆయన తీసుకొని పోయాడు. దేవుడు ఆయన తీసుకొని పోయాడు. అంకుల్ కూడా దేవుడు తీసుకొని పోయాడు. ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడో దేవుని సేవకులు జ్ఞాపకం చేస్తే ఆయన వెళ్ళక ముందు ఎలా ఉన్నాడో జ్ఞాపకం చేయాలని నేను ఆశపడ్డా. హనోకు జీవితాన్ని మనం గమనిస్తున్నప్పుడు ఆయన జీవితానికి అంతటికి సరిపోయిన ఒక అద్భుతమైన ఆణిముత్యం వంటి మాట ఆది కాండములో జ్ఞాపకం చేశాడు. ఆయన తీసుకొని పోయాడు దేవుడు. తీసుకొని పోకముందు ఆయన ఎలా ఉన్నాడు? ఇరవై నాలుగు వచ్చిన మనమందరం ఎరుగుదాం. ఐదు ఇరవై నాలుగు కదా. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకొని పోయాను. ఇలా చెప్పాలనుకుంటున్నాను. దేవునితో నడిచిన ఆ వ్యక్తి లేక హనోకు తీసుకొని పోబడ్డాడు. దేవునితో నడిచిన యోహానంకులు తీసుకొని పోబడ్డాడు. ఆయన తీసుకొని పోబడ్డాడు. మనం ఇంకా అయ్యా సోదరులారా వింటున్నారా? సేవకులారా, పెద్దలారా, మనం ఇంకా తీసుకొని పోబడ మనం ఉన్నాం అంతే. కానీ తీసుకొని పోబడక ముందు ఎలా ఉన్నాడు హనోకు? దేవునితో నడుస్తూ ఉన్నాడు. దేవునితో నడుస్తూ ఉన్నాడు. ఆ దేవునితో నడిచిన నడక ఎలాంటిదో ఒక మూడు మాటలు పరిచయం చేస్తాను. హెబ్రీ పత్రికలో జ్ఞాపకం చేద్దామా? ఎలా నడిచాడు దేవునితో, అది చాలా ప్రాముఖ్యం. పదకొండవ అధ్యాయం వచనం ఐదు ఐదు విశ్వాసమును బట్టి చాలు. దేవునితో ఎలా నడిచాడు? విశ్వాసమును బట్టి నడిచాడు. యోహాను అంకుల్ దగ్గర నాకు జ్ఞాపకం చేయబడిన మాట, విశ్వాసమును బట్టి దేవునితో నడిచాడు. విశ్వాసం లేకుండా కాదు. ఈనాడు చాలామంది దేవుని దగ్గరికి వస్తున్నారు కానీ విశ్వాసం లేదు, ఏదో వస్తున్నారు అన్నట్లుగా ఉన్నారు. విశ్వాసమును బట్టి దేవునితో నడిచాడు. విశ్వాసము గలవాడై దేవునితో నడిచాడు. దేవుడు ఆయనను తీసుకొని పోయాడు. నాకు చిన్న ప్రశ్న, అంకులు వలె హనోకు వలె మనము విశ్వాసము గలవారంగా దేవునితో నడుస్తున్నామా? రెండో మాట, యూదా పత్రిక యూదా పత్రిక యూదా పత్రిక పద్నాలుగో వచనం. ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించుచు ఇట్లనెను. అలాగైతే దేవునితో నడుస్తూ ఈయనేం చేశాడు? ప్రవచిస్తూ నడిచాడు, ప్రవచిస్తూ నడిచాడు, ప్రకటిస్తూ నడిచాడు. ప్రకటించకుండా సంఘాలు కట్టేవారా యోహానంకులు?
సో ప్రకటిస్తూ నడిచాడు. ఆలోచన చేయండి. విశ్వాసముతో నడిచాడు దేవునితో, ప్రవచిస్తూ ప్రకటిస్తూ నడిచాడు. రాబో సంగతులను గూర్చి ఆయన ప్రవచిస్తూ వచ్చాడు. ఆదాము మొదలుకొని హానోకు వరకు కూడా ప్రవచిస్తూ వచ్చారు అనే మాట నిజమే. ప్రకటిస్తూ ప్రవచిస్తూ దేవునితో నడిచాడు. దేవునితో నడుస్తున్న నీవు నేను ఆయన గురించి ప్రకటిస్తూ నడుస్తున్నామా? ఆఖరి మాట పదకొండవ అధ్యాయం హెబ్రీ పత్రికలోనే ఆరో వచనం చదువుదామా? ఆరో వచనం, విశ్వాసము లేకుండా, మామూలుగా విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైన కలిపి మనం ఆలోచన చేస్తాం. నేను ఇలా చెప్పాలనుకున్నాను. అంకుల్ ముగింపు దగ్గర, అనగా ఈ భౌతిక కాయం దగ్గర మనం ఉండగా, ఆయన దేవునితో నడుస్తూ ఉండగా ఎలా నడిచాడు? విశ్వాసముతో నడిచాడు దేవునితో. రెండవది ప్రవచిస్తూ నడిచాడు దేవునితో. కాబట్టే సంఘాలు కట్టబడ్డాయి. వీరందరూ జ్ఞాపకం చేయబడ్డాం కదా. ఎవరు? ఆయన ప్రకటిస్తూ ఉండగా పొందినవారు అనేకులు కదా. మూడవది, దేవునితో నడుస్తూ దేవునికి ఇష్టంగా నడిచాడు, దేవునికి ఇష్టడుగా నడిచాడు. అంకుల్ సమాధి కార్యక్రమం దగ్గరికి మనం చేరిరాగా, మనం ఇంకా వెళ్ళలేదు, తీసుకొని పోబడలేదు, మనం ఉన్నాం. నీ నా నడత, దేవునితో నడుస్తున్న మన నడత దేవునికి ఇష్టంగా ఉందా, మనుషులకి ఇష్టంగా ఉందా? చాలాసార్లు మన మనస్సులు చాలా సంకుచితంగా తయారయ్యాయి. దేవునితో నడుస్తున్న మన జీవితాలు దేవునికి ఇష్టంగా నడవాలి అనే ఉద్దేశాన్ని మర్చిపోతున్నాం. మనుషుల మెప్పు కొరకు నడవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందా చెప్పానే, అంకులు దేన్ని ఆశించలేదంటే అది దేవునికి ఇష్టమైంది అనడత. దేవుని వాక్యాన్ని ప్రేమించేవాడు ఆయన, అది దేవునికి ఇష్టం. ఆలోచన చేయండి. ఈ ముగింపు దగ్గర, అనగా ఈ భూస్థాపన దగ్గరికి మనం వెళ్ళక ముందుగా, నీవు నేను ఇంకా తీసుకొని పోబడలేదు, మనం ఉన్నాం. ఒకవేళ ప్రభు ఇప్పుడు వచ్చాడు అనుకోండి, ఇప్పుడు అక్కడ సమాధుల్లో మళ్ళీ పెట్టాల్సి వచ్చింది అంకుల్ని. పెడతారా? ఏం శ్యామన తీసుకెళ్తారా? శ్యామన ఇక్కడ లేడు పాపం. ఒకవేళ ఇప్పుడు ప్రభు వచ్చాడు అనుకోండి, సమాధి పెట్ట అవసరమా? అవసరం లేదు. ఉన్న పాటును మనమందరం ఏమైపోతాం? మార్పు చెందుతాం. క్రీస్తునందు నుండి మృతులైన వారు లేస్తారు. మనమందరం కలిసి మేఘముల మీద వెళ్ళిపోతాం. సదాకాలం ఎవరితో ఉంటాం?
ప్రభుతో ఉంటాం. ఈ మాటల చేత ఏం చేయమన్నాడు? ఆదరించుకోమన్నాడు. కానీ మనం వెళ్ళిపోకముందు ప్రభువుకు ఇష్టంగా దేవునితో నడుస్తున్నామా లేదా మళ్ళీ మనం ప్రశ్నించుకుందాం. దేవునికి ఇష్టంగా నడుస్తూ ఈ లోకం నుండి దేవుడు తీసుకొని పోయాడు అంకుల్ గారిని. ఎందుకు దేవునికి స్తోత్రం. నీ నా జీవితాల దగ్గర కూడా దేవునితో నడుస్తున్నామని చెప్పుకునే మనం విశ్వాసముతో నడుద్దాం, ఆయన గురించి ప్రవచిస్తూ ప్రకటిస్తూ నడుద్దాం, దేవునికి ఇష్టంగా నడుద్దాం. ఈ సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి, కుటుంబానికి, చేరి వచ్చిన వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తాను.